Hello guys, welcome to our channel. Guys, ఈరోజు మన వీడియో చాలా స్పెషల్. విజయవాడలో undavalli caves తర్వాత కొంచెం మనం చెప్పుకోదగ్గ caves ఏమైనా ఉన్నాయంటే అవి mogalrajapuram caves. చాలా ఫేమస్. మొత్తం మనకు ఒక 5 caves దాకా ఉంటాయి. మనం 4 మాత్రమే బయటపడ్డాయి అన్నమాట. ఇంకోటి ఎక్కడుందో ఎవరికి తెలియదు. సో వాటిలో మీకు ఒకటైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా, చాలా బాగుంటుంది. సో ఇది ఒక హిస్టరీ అన్నమాట. మన చరిత్రని మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటానే ఉండాలా. ప్రజెంట్ అయితే రాకపోకలు ఏమి లేవు, మొత్తం బంద్ చేశారు. సో
విజయవాడ బస్ స్టాండ్ నుంచి అయితే ఒక 3 కిలోమీటర్స్ వస్తుంది అనమాట. మనం రైల్వే స్టేషన్ నుంచి అలా రావాలనుకున్నా సరే బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత ఇక్కడికి రావాల్సి ఉంటుంది. జస్ట్ ఒక 2.5 3.5 పట్టిద్ది అనమాట. సో ప్లేస్ ఇలా ఉంటుంది.
mogalrajapuram caves entrance ఇలా ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే ఎవరి దగ్గర అమౌంట్ తీసుకోవట్లేదు. సో మొత్తం రాకపోకలను బంద్ చేశారు అనమాట. ఇక్కడ ఎవరిని రానివ్వట్లేదు. సో మనం పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళాం. ఎవరైనా స్టూడెంట్స్ అయితే ప్రాబ్లం లేదు, అలౌ చేస్తారు. ఓకే, ఇలా ఉంటుంది అనమాట ఎంట్రన్స్ పాయింట్. ఒక గృహలా ఉండిద్ది అనమాట, మొత్తం కొండరాయి. సో ఎలా ఉంటుందంటే మొత్తం న్యాచురల్ అనమాట. చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవు, చాలా బాగుంటుంది. మొఘలులు 5వ శతాబ్దంలో ఈ caves అనేవి క్రియేట్ చేశారంట. సో వాళ్ళ విధులు వెళ్ళేటప్పటికి మొత్తం ఈ విజయవాడ మొత్తం మీద 5 caves అయితే క్రియేట్ చేశారు. మొత్తం 4 మాత్రమే మనకు పబ్లిష్ అయ్యాయి అనమాట. ఒకటి అక్కన మందన caves, ఉండవల్లి, తర్వాత ఇప్పుడు మనం ప్రజెంట్ ఉండేది mogalrajapuram. ఈ కేవ్స్లో స్పెషల్ ఏందో చూపిస్తాను, ఒకసారి మనం అయితే కొండెక్కుదాం. సో ఇక్కడ ఇప్పుడు జాగ్రత్తగా ఎక్కండి, ఎందుకంటే పురాతనమైనవి కాబట్టి స్లిప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కొంచెం కేర్ఫుల్గా బిహేవ్ చేయండి ఇక్కడ. సో అక్కడ నుంచి కొండ మొత్తం ఇలా కనిపిస్తుంది మనకు, మొత్తం పాడుబండిలాగా కనిపిస్తుంది. కాకపోతే లొకేషన్ మాత్రం పిచ్చ హైలైట్ ఉంటుంది. సో ఫోటోషూట్కి అయితే నెంబర్ 1 ప్లేస్ అనమాట. రీల్స్ చేయడానికి వీళ్ళకి మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. ఈ caves కూడా మనకు మెయిన్ రోడ్కి అయితే ఆనుకొని ఉంటాయి. చూసారు కదా బార్డరు. సో సింపుల్గా అయితే ఇక్కడికి రావచ్చు. విజయవాడ బస్ స్టాండ్ నుంచి అయితే 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ కేవ్స్లో మొత్తం 3 గదులు అయితే ఉంటాయి. ఈ 3 గదులలో పార్వతీ పరమశివులు, వినాయక స్వామి విగ్రహాలతో పాటు మొఘల్ రాజులైనటువంటి వాళ్ళ విగ్రహాలు కూడా ఇక్కడ చాలా స్పెషల్గా చిత్రీకరించి ఉంటారు. పూర్వకాలంలో ఎలా ఉండేది అనేది మనం ఈజీగా వీటిని చూస్తే గుర్తుపట్టచ్చు. ఒకసారి మీకోసం ఆ రూములు కూడా ఓపెన్ చేసి చూపిస్తా. మొత్తం 3 గదులు అనమాట. పైన కనిపించే 3 గదులు ఇలా ఉంటాయి అన్నమాట. ఒకసారి చూడండి. సో చాలా బాగుంటాయి. సో నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇలాంటి కేవ్స్కి రావటం. సో లోపలికి వెళ్ళి చూపిస్తాం మీకోసం ఒకసారి. సో గృహ లోపల అయితే ఇలా ఉంటుంది, మొత్తం చీకటి, కొంచెం భయంగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే పబ్లిక్ ఏరియా కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో లోపలికి మనకి ఇంకో సొరంగ దారి కూడా లోపల నుంచి ఉండిద్ది. సో అక్కడి నుంచి మనం వెళ్ళాం కాబట్టి మీకు జస్ట్ లోపల నుంచి చూపిస్తా. సో లోపల అయితే మీకు బ్లాక్ కలర్స్ డాట్ కనిపిస్తున్నాయి కదా, ఆ యొక్క దేవుడి శిల్పాలు అన్నమాట. సో మీకు ఇంకా క్లారిటీగా చూపించేవాడిని, మనం కెమెరా లోపల తీసుకెళ్ళిన వెంటనే మొత్తం బ్లర్ అయిపోయింది అనమాట. సో ఆ విజువల్ కూడా చూపిస్తా. ఈ గదుల లోపల పాత రోజుల్లో హోమం చేసే ఎక్విప్మెంట్స్ కూడా మనకు కనిపిస్తాయి, ఇక్కడ విజువల్గా కనిపిస్తాయి. సో మనకి ఇక్కడ నుంచి వీల్లేదన్నమాట చూపించడానికి, జస్ట్ అందువల్ల మీకు లోపలికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో బయట నుంచి చూపిస్తాను, మీకు కొంచెం క్లారిటీ కనిపిస్తుంది.
ఇది ఫైనల్ విజువల్ పాయింట్ అనమాట. సో లోపలికి వెళ్ళే కొద్దీ మొత్తం చీకటి అయిపోతుంది, అందుకోసమే మీకు బయట నుంచి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫైనల్గా అయితే ఇలా ఉంటాయన్నమాట ఈ caves. ఒకసారి మీకు లాంగ్ షూట్ నుంచి చూపించడానికి అయితే ట్రై చేస్తా, ఎందుకంటే ఈ ప్లేస్ నుంచి చూడంగానే గుర్తుపడతారు. సో మూడు గదులు మనకు కనిపించేటివి. సో చాలా న్యాచురల్ ప్లేస్ అనమాట. చుట్టూ కూడా మనకు ఒక పార్క్ లాగా ఉంటుంది. సో ప్రశాంతంగా కూర్చోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, అలాగే చరిత్రను మనం ఒకసారి గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది. ఇదన్నమాట ఈ mogalrajapuram caves యొక్క ప్రత్యేకత. సో మీ అందరికీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు యూజ్ అవుతుంది అనుకుంటా. సో మీరు ఎవరైనా సరే విజయవాడ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేస్ను ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో మనకు విజయవాడ నుంచి జస్ట్ 3 కిలోమీటర్సే.
సో ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్రజెంట్ అయితే ఈ లొకేషన్ అనేది క్లోజ్ చేస్తున్నారు అన్నమాట. ఈ mogalrajapuram caves అనేవి ప్రజెంట్ క్లోజ్ చేస్తున్నారు. మేబీ ఒక 1 మంత్ పట్టొచ్చు అన్నమాట ఓపెన్ చేయడానికి. సో తొందరపడి ఎవరు వెళ్ళొద్దు, మేబీ ఒక 1 మంత్ అనమాట. ఫిబ్రవరి ఎండింగ్ అంతా ఓపెన్ చేస్తారంట. సో ఇవన్నీ మళ్ళీ రీడిజైన్ అనమాట, మరమ్మతులు చేస్తారన్నమాట. కంప్లీట్గా ఒక పార్క్ లా క్రియేట్ చేస్తారు. సో నెక్స్ట్ టైము ఎప్పుడు ఓపెన్ చేస్తారనేది కూడా వీడియో చేస్తాను. సో
గైస్ చూసారు కదా, ఇదే అన్నమాట ఈ mogalrajapuram caves యొక్క ప్రత్యేకత. సో మీరు ఎప్పుడైనా సరే విజయవాడ వెళ్ళినా, ఏదైనా టూరిస్ట్ ప్లేసులు చూడటానికి వెళ్ళినా, సో ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. నచ్చుతుంది ఆల్మోస్ట్, ఎందుకంటే మన చరిత్ర కాబట్టి నచ్చకుండా పోయే ఛాన్స్ ఏ ఉండదు. సో లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది. సో అందులోనూ మనకు రోడ్ పక్కనే అన్నమాట, ఎలాంటి ట్రావెల్ రిస్క్ అయితే ఉండదు. సో మీరు సింపుల్గా బస్ స్టాండ్కి వచ్చినప్పుడు mogalrajapuram అనేసి ఆటోలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. సో ఒక 20 రూపీస్ ఇచ్చారంటే ఈ ప్లేస్ దగ్గర డ్రాప్ చేస్తారు. మనకి ఈ ప్లేస్కి ఆపోజిట్ పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. సో మనం మెయిన్ రోడ్ నుంచి ఈ ప్లేస్ని చూడంగానే ఆల్మోస్ట్ గుర్తుపట్టగలం, ఎందుకంటే కొంచెం హైట్లో ఉంటుంది, పైన మూడు గదులు అనేటివి విజువల్గా కనిపిస్తూ ఉంటాయి. సో ఇదన్నమాట, మీ అందరికి యూజ్ అవుతుంది అనుకుంటా. నచ్చితే మీ ఒపీనియన్ అనేది కింద కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ ఇది ఇంతకుముందు ఈ ప్లేస్కి వెళ్ళినా సరే కామెంట్ చేయండి, ఎందుకంటే మీ ఒపీనియన్ అనేది నాకు తెలియాలి. నెక్స్ట్ మన విజయవాడలో ఎలాంటి ప్లేస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. సో ఇదన్నమాట మన video. Thank you, love you all. So last వరకు చూసిన వాళ్ళకి చిన్న thanks.